మత్తయి 7వ అధ్యాయము 15వ వచనం.
అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి,
అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి.
జాగ్రత్త పడుడి. వారు గొర్రెల చర్మం వేసుకొని
ఏం చర్మం అండి అమ్మా? ఏం చర్మం?
గొర్రెల
గొర్రెల చర్మం వేసుకొని మీ వద్దకు వత్తురు.
మీ యొద్దకు వత్తురు, కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు.
లోపల ఎవరండి? క్రూరమైన తోడేళ్ళు అంట. తోడేళ్ళు ఏం చేస్తుంది చెప్పండి? తోడేళ్ళు ఏం చేస్తుంది అమ్మా? నిద్రపోయే వాళ్ళు చెప్పండి, తోడేళ్ళు ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? చంపడానికి ప్రయత్నిస్తుంది. ఆ యొక్క జంతువులను, గొర్రెలను తినడానికి ప్రయత్నిస్తుంది. అదే రీతిలో అది తోడేలంట వచ్చేటప్పుడు ఏం చేస్తుందంటే గొర్రె చర్మం వేసుకొని గొర్రెల్లోనికి ప్రవేశిస్తుందంట. గొర్రె చర్మం, గొర్రెని చంపుకొని తినేసి దాని చర్మం పైన కప్పుకొని గొర్రెల్లోనికి ఏం చేస్తుంది? మందలోని ప్రవేశిస్తుందంట. ప్రవేశించి ఏం చేస్తుందంటే నెమ్మదిగా ఎవరైతే బాగా పాటలు పాడతారో వాళ్ళని పాటలు పాడనివ్వకుండా నువ్వు సినిమా పాటలు పాడు బాగుంటుందని ప్రేరేపిస్తుందంట. సినిమా పాటల్లోనికి వెళ్ళినప్పుడు ఒకవేళ నిజంగా ఇలా చెప్తున్నాను చూడండి, నిజంగా సినిమా పాటలు పాడింది అనుకోండి, అక్కడికి వెళ్ళి దేవుని నామాన్ని కనపరిచిందనుకో, అలాగా దేవుని యొక్క కార్యాలు చూడొచ్చు, అనేక మందికి తెలుస్తుంది, ఒక సెలబ్రిటీగా మరలా దేవుని యొక్క సువార్తలు ప్రకటించవచ్చు. కానీ ఎప్పుడైతే ఆ యొక్క తోడేలు రూపంలో వచ్చినటువంటి మాటలు వింటామో ఆటోమేటిక్ అక్కడికి వెళ్ళి భక్తి జీవితం పోద్ది. అందుకే చాలామంది దేవుని యొక్క సేవకులు, దేవుని యొక్క తలాంతులు కలిగిన బిడ్డలు అనేక మంది పాటలు పాడేవాళ్ళు, వాయిద్యాలు వాయించేవారు సినిమాల్లోకి వెళ్లకుండా ఆగిపోవడం కారణం ఏంటంటే ఎక్కడైతే సాతాను వారిని వాడుకుంటుందని. ఒకవేళ నిజంగా భక్తి కలిగి ఉండి, నిజంగా భక్తి శ్రద్ధలతో దేవుని ఆత్మతో నడిపింపబడి ఒక 2-3 వాయిద్యాలు, 2 సినిమా పాటలకి సంగీతం ఇచ్చినా సరే, సంగీతంతో పాటలు పాడినా అక్కడ వారికి ఆధ్యాత్మికంగా వెలుగును నింపేటిగా ఉంటే గనక క్రైస్తవులుగా మరి ఎంతో పేరు తెచ్చుకోవచ్చు, దేవుని నామాన్ని గణపరిచేటట్లుగా చేయొచ్చు. అయితే ఏమవుతుందంటే సాతాను ఏం చేస్తుందంటే దాని యొక్క బంధకాల్లోని తీసుకొచ్చుకుంటుంది, దాని యొక్క ఆధీనంలో తీసేసుకొని మొత్తానికి కూడా ఏం చేస్తుందంటే దేవుని యొక్క సన్నిధి నుంచి దూరం అయిపోయేటట్టు చేస్తుంది. మొన్న తమ్ముడికి రికార్డింగ్ స్టూడియోకి చక్కని పాటలు చేయమని వచ్చారు. ఎంత పట్టుకుని గొప్ప కాగితం ఏంటి మన యొక్క ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో 10 రూపాయలు, 20 రూపాయలు, 2000 కాగితాలు 1,00,000 రూపాయలకి ఎన్ని కాగితాలు అవుతాయండి? 2000కి 2000 కాగితాలు 1,00,000 రూపాయలకి ఎన్ని కాగితాలు అవుతాయి? 50 కాగితాలు. ఎంత ఉంటాయి సైజు? ఎంత ఉంటాయి? నెమ్మదిగా తీసుకొని చక్కగా కొట్టేసి 2-3 మ్యూజిక్లు కొట్టేసి ఇచ్చేయచ్చు. జాగ్రత్తగా డబ్బులు జోబులు పెట్టుకొని మొత్తం ఫుల్గా సునామీ చేసుకోవచ్చు. కానీ మరి దేవుని యొక్క నమ్ముకున్న వారికి ఆ ధనము ఏం కాదంట, శాశ్వతం కాదంట. ఆ ధనము పైన మనసు ఉంచక ఒకవేళ 1,00,000 రూపాయలు వచ్చి రేపు 10 లక్షలు వస్తాయి, తర్వాత కోటి రూపాయలు, మానవుని మనసు ఏమవుతుంది? చాలా ఫాస్ట్గా పరిగెడుతూ ఉంటుంది కోరికల వైపు. అయితే మరి దేవుని యొక్క కృపను బట్టి అలాంటి వైపు వెళ్లకుండా మరి ఏమవుతుందంటే దేవుడు మనకేం చేస్తాడు? ఆత్మతో నింపబడినప్పుడు దేవుడు మనకేం చేస్తాడంటే సహాయం చేస్తాడు. హల్లెలూయా. ఇక్కడ అదే రాయబడింది 7వ అధ్యాయము 15వ వచనం ఒకసారి చూసినట్లయితే, అబద్ధ ప్రవక్తలను గురించి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మము వేసుకుని మీ వద్దకు వత్తురు, కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు.
జాగ్రత్త పడు. వారు గొర్రెల మీ యొద్దకు వచ్చి
వారి ఫలము వలన మీరు వారిని తెలుసుకుందురు. ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లైనను చూడండి, పల్లేరు చెట్లను అంజూరపు పండ్లైనను కోయుదురా. ఏంటంటే ఇక్కడ ఏంటంటే చెప్పండి ఒకసారి. వారిని ఎలా వారిని అబద్ధ ప్రవక్తలను, చెడు మాటలు చెప్పు వారిని ఈ యొక్క యేసుక్రీస్తు ఎలా పోలుస్తున్నాడు చూడండి ఒకసారి. ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లు వస్తాయా? చెప్పండి అందరూ పక్క వారికి. ద్రాక్ష పళ్ళు, ద్రాక్ష పళ్ళు, నల్ల ద్రాక్ష కానీ తెల్ల ద్రాక్ష కానీ, ఆ ద్రాక్ష పళ్ళు, ఆ గ్రేప్స్ చెప్పండి ఒకసారి. ముళ్ళ పొదల్లో అంటే ముళ్ళ చెట్టుకి అయి పుడతాయా? దేనికి పుడతాయి ద్రాక్ష పళ్ళు? ద్రాక్ష చెట్టుకే వస్తాయి. తర్వాత ఇక్కడ ఇంకో మాట, పల్లేరు చెట్లు, పల్లేరుకాయలు మనకే ఉన్నాయి, అప్పుడు అక్కడ కూడా ఉన్నాయి యేసుక్రీస్తు టైంలో. పల్లేరు చెట్లను అంజూరపు పళ్ళు, పల్లేరు చెట్లు ఎక్కడ కాస్తాయి? భూమి మీద పాదు కింద వెళ్తాయి చిన్న చిన్న మొక్కలు. అంజూరపు చెట్లు చాలా పెద్దగా ఉంటాయి. ఈ అంజూరపు చెట్లకి ముళ్ళ పొదలకు ఉన్నటువంటి ముళ్ళ చెట్లకి, ద్రాక్ష పళ్ళ చెట్లకి అదే రీతిలో ద్రాక్ష పళ్ళు చెట్లు అసలు మెత్తగా ఉంటాయి. ఆ చెట్టుకున్నటువంటి పళ్ళనే నోటితో కొరుకుని తినేయచ్చు. ముళ్ళ చెట్లోకి వెళ్ళి దాన్ని నోటితో కొరగలవా? ఏమవుతాయి? నోరంతా మన నోట్లో ఏమొస్తుంది? మంచి నీళ్ళు వచ్చే బదులు రక్తం వస్తుంది. అదే ద్రాక్ష పళ్ళు తినడానికి వెళ్ళే ముందే మన నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి. అందుకే దేవుడు చెప్పాడు, ద్రాక్ష వల్లి నేను తీగలు, ద్రాక్షవల్లివి నీవైతే తీగగా నేను ఎదిగి తిని. మరి తీగగా మనం ఎదగాలంటే ఆ ద్రాక్ష పళ్ళు ఆ యొక్క తీపిదనం, లేకపోతే ఆ శ్రేష్టమైన మాధుర్యము మనం అనుగ్రహించాలంటే మనం దేవుని యొక్క సన్నిధిలో స్వచ్ఛమైనటువంటి వాక్యంలో మనం వెళ్ళాలి. అనేక మంది స్వచ్ఛమైనటువంటి వాక్యంలో వెళ్లకుండా అనేక మంది దారి తప్పిపోయిన వారు ఆ యొక్క ముళ్ళ పొదలో చిక్కుకొని మరలా బయటకు రాలేక, లేకపోతే భయంకరమైన పల్లేరు కాయల్లో నడుస్తూ అలాంటి జీవితాలు జీవిస్తూ బయటకు రాలేక అనేక మంది శ్రేష్టమైన వాటిని పోగొట్టుకుంటూ ఉన్నారు. హల్లెలూయా. అలాంటి వాటి వైపు మనం తిరగకుండా మన యొక్క జీవితాలు మనం కాపాడుకోవాలి. హల్లెలూయా. తర్వాతగా మనం చూద్దాం రెండవ తిమోతిలు రాసిన పత్రిక, రెండవ తిమోతిలు 4వ అధ్యాయము, త్వర త్వరగా తిండి. రెండవ తిమోతిలు 4వ అధ్యాయము 3 వచనం 4 వచనం చూద్దాం. రెండవ తిమోతి 4వ అధ్యాయము 3, 4 వచనాలు.
ఎందుకనగా జనులు హితబోధన సహింపక త్వరిత చెవులు గలవారై
ఎందుకనగా అమ్మా ఏ చెవులు?
తమ స్వకీయ దురాశలకు
తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన
అనుకూలమైన బోధనలు తమ కొరకు పోగు చేసుకొని
బోధకులను తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చును.
సత్యమునకు కల్పనా కథల వైపు వచ్చు.
హల్లెలూయా. అది వచ్చేసింది. చెప్పండి అందరూ, వచ్చును అన్నాడు అక్కడ, కానీ ఇప్పుడు ఏమైపోయింది? వచ్చేసింది. వచ్చేసిందా రాలేదా? ఎందుకనగా జనులు హితబోధ అంటే స్వచ్ఛమైనటువంటి బోధ, ఖండించేటువంటి బోధ, యేసుక్రీస్తు బోధించినటువంటి బోధను వినకుండా అనుసరింపక దురద చెవులు గలవారే తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన, చూడండి సినిమాలు చూడొచ్చు అనేటువంటి చర్చికి వెళ్తారా? సినిమాలు చూడకూడదు అనేటువంటి సంఘానికి వెళ్తారా? ఏది అనుకూలంగా ఉంది అమ్మా చెప్పండి? ఏది అనుకూలంగా ఉంది? సినిమాలు చూడొచ్చు అనేటువంటి సంఘం అనుకూలంగా ఉంది. డ్యాన్స్ వేయచ్చు, లేకపోతే భయంకరమైన లోకంలో జీవించవచ్చు అనేటువంటి సంఘానికి వెళ్తారా? లేకపోతే స్వచ్ఛంగా దేవుని యొక్క వాక్యం మీద నిలబడాలంటే సంఘానికి వెళ్తారా? అంటే ఇలాంటి వారందరూ కలిసి ఏం చేస్తారంటే పోగు చేసుకొని దురద చెవులు కలవారే వారు ఏం చేస్తారంటే ఒక నాయకులను, ఒక బోధకులను ఎన్నుకుంటారంట. వాటిలో జీవించడానికి స్వచ్ఛంగా స్వతంత్రంగా దేవునిలో కాకుండా విచ్చలవిడిగా లోకానుసారంగా జీవించడానికి వారిలో వారే ఎన్నుకుంటారంట. చాలామంది అలాంటి సంఘాలు ఉన్నాయి. చాలామంది ఈ రోజుల్లో వారి స్వకీయ స్వలాభిలాషల కోసం, వారి యొక్క ఆనందం కోసం, వారి యొక్క శరీర కోరికల నిమిత్తమే దేవుణ్ణి ఆరాధించేవారు ఉన్నారు. చాలా మందికి తెలుసు ఈ ప్రపంచంలో అనేక రకాలైన ఆరాధనలు ఉన్నాయి. గుడికి వెళ్ళే ముందు వారు వేసుకున్నటువంటి వస్త్రాలన్నీ బయట తగిలించి వెళ్ళేవారు సంఘాలు కొన్ని ఉన్నాయి. అనేక రీతులుగా మరి లోకంలో చప్పట్లు కొట్టకుండా మౌనంగా వెళ్ళి కూర్చొని వెళ్ళొచ్చేటువంటి సంఘాలు ఉన్నాయి. ఇంకా అనేక రకమైన సంఘాలు ఉన్నాయి. ఏది అయినప్పటికీ కూడా మనం ఏం చేయాలంటే దేవుని యొక్క సంఘంలో మనం ముందుకు వెళ్ళాలి. హల్లెలూయా, హల్లెలూయా. తర్వాతగా వీటన్నిటి గల కారణాలు మనం చూద్దాం. రోమీయులు రాసిన పత్రిక 16వ అధ్యాయము, త్వర త్వరగా రోమీయులు రాసిన పత్రిక 16వ అధ్యాయము. నిన్ను కనలేని మనిషెందుకయ్యా, నిన్ను వినలేని మనసెందుకయ్యా, నిన్ను చూడాలనే మనసాయే దేవా, కానగరావా మా గానము వినవా, కానగరావా. నిన్ను కనలేని మనిషెందుకయ్యా, నిన్ను వినలేని మనసెందుకయ్యా. నిన్ను గానక నేను అన్య దేవతలను పూజించినాను, నిన్ను గానక నేను అన్య దేవతలను పూజించినాను, నీవు వెంటాడి నన్ను మార్చినావు, నెమ్మదిని పొందినాను దేవా. నీవు వెంటాడి నన్ను మార్చినావు, నెమ్మదిని పొందినాను దేవా. కానగరావా మా గానము వినవా, కానగరావా. నిన్ను కనలేని మనిషెందుకయ్యా, నిన్ను వినలేని మనసెందుకయ్యా. హల్లెలూయా. దేవుని కృపను బట్టి ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా విగ్రహారాధన నుంచి వచ్చిన వారే. ఆమేన్ చెప్దాం అందరూ. నాకు బాగా గుర్తు, మన సంఘంలో స్వామినగర్లో భద్రమ్మ గారు భయంకరమైన పూజలు చేస్తూ ఉండరు. ఆమె అందరూ కూడా వారి ఇంటి దగ్గరికి వచ్చి అన్ని చెప్పించుకుంటూ ఉండరు మా చిన్నప్పుడు. అయితే ఆమె మారిందో ఫస్ట్ యోహాన్ గారు వారి కుటుంబం మారిందో నాకు తెలియదు, గుర్తులేదు. కానీ ఫస్ట్ ఎవరు మారారండి? మీ అమ్మగారా మీరా? మీరు కదా ఫస్ట్ మారింది, అమ్మగారే. హల్లెలూయా. దేవుని గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపడదాం. భయంకరమైన విగ్రహారాధనలో ఉన్నవారు బయటకు వచ్చి దేవుని వెంబడించి పూజలు మానేసి భయంకరమైనటువంటి ఆ యొక్క విగ్రహాలన్నీ వదిలేసుకొని దేవుని వెంబడించడం మొదలుపెట్టారు. హల్లెలూయా. వారి ద్వారా వారి యొక్క కుమారుడు, వారి యొక్క కోడలు, వారి ఇప్పుడు వారి కుమారులు ఇప్పుడు దేవుణ్ణి అనేక రకాలుగా మరి దేవుని కోసం వారు పాటుపడుతున్నారు, దేవుని కోసం అవమానాలు భరిస్తున్నారు, దేవుని కోసం నిందలు భరిస్తున్నారు, దేవుని కోసము అనేక రకాలుగా దేవుని వెంబడిస్తున్నారు. అనేక మంది మన సంఘంలో మరి రూతమ్ గారు, కమలం గారు, వీరందరూ కూడా భయంకరమైన విగ్రహారాధన నుంచి దేవుడు వాళ్ళని రక్షించుకున్నారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో, ఈ ఉదయకాల సమయంలో మనం చూద్దాం మత్తయి సువార్త 7వ అధ్యాయం, సారీ క్షమించండి, రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము చదవండి. 17, 18 వచనాలు చదవండి. 16వ అధ్యాయం 10. సహోదరులారా, మీరు నేర్చుకొనిన బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగజేయు వారిని కనిపెట్టియుండుడని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. హల్లెలూయా. వారిలో నుండి తొలగిపోవుడి. ఏం చేయాలంటే వారిలో నుండి తొలగిపో అంటే వారి యొక్క స్నేహాన్ని కూడా మనం వదిలేయాలి. వారిని మనం కనిపెట్టుకొని ఉండాలంట. ఎవరిని చెప్తారా, గుడికి వెళ్ళకరా, గుడికి ఎందుకురా, బోరింగ్, రేపు వచ్చే వారం వెళ్దాంలే. వీరందరూ కూడా ఎవరంట? వీరెవరు? దేవుని యొక్క బోధకు వ్యతిరేకంగా భేదములను ఆటంకములను కలుగజేసేవారు. వీళ్ళని ఏం చేయాలంటే సంఘంలో కనిపెట్టుకుని ఉండాలి. దేవుని యొక్క సేవకులు అమ్మగారు కనిపెట్టుకుని ఉండాలంటే చాలా కష్టము. ఎవరు సంఘాన్ని పాడు చేస్తున్నారు? ఎవరు దేవుని యొక్క బిడ్డలను పాడు చేస్తూ ఉన్నారు? ఎవరు దేవుని యొక్క సంఘానికి ఆటంకంగా ఉంటున్నారు? ఎవరు దేవుని యొక్క ఆజ్ఞలను పాటించకుండా, దేవుని నీతిని రాజ్యాన్ని వెదకకుండా, దేవుని యొక్క సన్నిధికి రాకుండా చేస్తున్నారో వారిని ఏం చేయాలంటే మనం కనిపెడతా ఉండాలంట. సంఘంలో మీరు కనిపెట్టి వారిని కొట్టేలా, వారిని తిట్టాలా? ఏం చేయాలి? వారికి ప్రేమతో అలా కాదు నాన్న, దేవుని యొక్క వాక్యానుసారంగా మనం ప్రతి వారం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయాలి, దేవుని యొక్క వాక్యాన్ని వినాలి, సంఘానికి వెళ్ళాలని వారిని త్వరితం చేసుకొని వారిని తొందర పెట్టి దేవుని యొక్క సన్నిధికి మనం తీసుకురావాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇలాంటి సమయాల్లో మనం ఏం చేయాలంటే అలాంటి వారు ఒకవేళ మనల మీద పాడు చేయడానికి వస్తున్నప్పుడు మనం వారితో స్నేహాన్ని కట్ చేసుకునే వారిగా ఉండాలి. అదే ఇక్కడ రాయబడి ఉంది. ఏం రాయబడి ఉంది ఒకసారి చదవండి.
సహోదరులారా, మీరు నేర్చుకుని బోధకు వ్యతిరేకముగా, అంటే వారు దేవుని యొక్క సంఘానికి వెళ్ళకూడదు అనేటువంటి మాటలు ఒకవేళ వ్యతిరేకంగా మాట్లాడితే కనుక దేవుని యొక్క సంఘానికి వెళ్ళినా పర్లేదు, ఆ పాటల వరకు ఉండి వెళ్ళిపోవచ్చు, లేకపోతే వచ్చే వారం వెళ్ళొచ్చు, లేకపోతే వేరే సంఘానికి వెళ్ళొచ్చు, ఏదైనా కావచ్చు.
మీరు
ఎలాంటి మాటలు పలికినప్పటికీ కూడా
భేదములను ఆటంకములను కలుగ
భేదములను ఆటంకములను కలుగజేయు వారిని కనిపెట్టుకొని ఉండుడని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఏం చేస్తాడంట? ప్లీసింగ్, బతిమాలు కొనుచున్నాడంట. ఏం పట్టుకుని బతులాడుతున్నాడు? ఏం పట్టుకుని? పక్కన వాళ్ళు గడ్డం పట్టుకుని ఒకసారి గడ్డం పట్టుకుని బతులా. ఆదివారం గుడికి వస్తున్నావు, చాలా సంతోషం. విశ్వాస జీవితంలో ఎలాంటి అబద్ధ బోధకులు వచ్చినా సరే నువ్వు వారి యొక్క బోధకు మీరు వెళ్ళిపోయి వారిలో కలిసిపోకూడదని బతులాడుచున్నాడంట. అట్టి వారు మన ప్రభు అయిన క్రీస్తుకు కాక తమ కడుపునకే దాసులు. అది లెక్క. దేనికంటే వారు బొజ్జకి ఏం కావాలి? ఏం కావాలి చెప్పండి? ముందు మన యొక్క శరీరంలో దేన్ని చూసుకోవాలి మనం? అమ్మాయి దేన్ని చూసుకోవాలి? ముందు కడుపుని చూసుకోవాలి. అప్పుడే మనం ఏదైనా చేయగలం. గుడికైనా రాగలం, లేకపోతే సినిమాకైనా వెళ్ళగలరు, లేకపోతే లోకంలో ఏదైనా చేయగలరు. కడుపులో ఏమీ లేదనుకోండి, ఏం చేస్తే సెలైన్ బాటిల్ ఎక్కించాలి, అప్పుడు ఏమైనా చేయగలరా? ఏది చేయలేరు. కాబట్టి దీనికోసం, కడుపు కోసం చాలామంది ఎలాంటి పనులకు వెళ్తారంట. కాబట్టి మనం జ్ఞాపం చేసుకోవాలి, బహు జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా. తర్వాతగా మనం చదువు మత్తయి సువార్త 24వ అధ్యాయము. ఈ విధంగా మన యొక్క విశ్వాస జీవితాలు మనం కాపాడుకున్నట్లయితే దేవుడు చేసేటువంటి గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చాలా గొప్పగా మన పట్ల ఉంటాయి. మత్తయి సువార్త 24వ అధ్యాయము 4వ వచనం.
యేసు వారి
యేసు వారితో, యేసుక్రీస్తు స్వయంగా చెప్తున్నటువంటి మాటలు, ఎవరును మిమ్మల్ని మోసపరచకుండా చూచుకొనుడి.
ఎవడు మిమ్మల్ని మోసపరచు అనేకులు
మొట్టమొదటిగా మనం చూసుకోవాలి, ఎవరు కూడా మనల్ని మోసం చేయకుండా చూసుకోవాలి. తర్వాత అనేకులు వచ్చి నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచెదరు. మరియు మీరు యుద్ధములను గూర్చి, యుద్ధ సమాచారములను గూర్చి విందురు, వినబోదురు. అంటే ఇప్పుడు వింటూ ఉన్నామా, వింటలేదా? మా తమ్ముడు నిన్నే చెప్పాడు, టర్కీకి రష్యాకి యుద్ధం జరుగుతుందంట. చెప్పండి, లైవ్ అక్కడ జరుగుతుంది. ఇరాక్కి టర్కీకి జరుగుతుంది యుద్ధం. ఇప్పుడు ఇరాక్కి సపోర్ట్ చేసేటువంటి కంట్రీలు కొన్ని ఉంటాయి. ఆ యొక్క ఇరాక్ దేశానికి వారికి ప్రోత్సహించేటువంటి, వారికి తోడెళ్ళేటువంటి దేశాలు కొన్ని ఉంటాయి. టర్కీకి తోడెళ్ళేటువంటి దేశాలు కొన్ని ఉంటాయి. చూడండి, ఒక దేశం ఒక దేశం దెబ్బలాడుకున్నప్పుడు రెండవ ప్రపంచ యుద్ధంలో రెండు దేశాల మధ్యన యుద్ధం ప్రారంభమైంది. ఎప్పుడైతే రెండు దేశాల మధ్యన యుద్ధం ప్రారంభమైందో ఒక దేశానికి మరొక దేశానికి మరొక దేశం మరొక దేశం తోడొచ్చి ఆ ప్రపంచమంతటా కూడా యుద్ధాలు కొనసాగింపబడతాయి. అదే రీతిలో ఇప్పుడు కూడా టర్కీకి ఇరాన్కి మధ్యలో కొన్ని మిత్ర దేశాలు వెళ్ళి వారికి సపోర్ట్ చేసినప్పుడు యుద్ధాలు భయంకరంగా యుద్ధాలు జరిగినప్పుడు న్యూక్లియర్ బాంబ్స్ కనుక వేశారంటే ఈ యొక్క భూమి అంతా కూడా నాశనం అయిపోద్ది. అనేక పట్టణాలు తుడుచుకుపెట్టుకుని వెళ్ళిపోతాయి. అనేక రకాలుగా అమాయకమైన ప్రజలందరూ కూడా చనిపోతారు. చూడండి, ఇక్కడ ఆరాధన చేసుకున్నాం, మన పైన బాంబు వేసినాకో పాకిస్తానోడో ఇరానోడో వచ్చి ఏమవుతాం మనం?
చనిపోతాం. ఒక్క ప్రాంతం మీద బాంబు వేస్తే సుమారుగా అనేక ప్రాంతాలు నాశనం అయిపోతాయి. ఆ వాసన పీల్చుకొని అంత భయంకరమైన కెమికల్స్తో తయారు చేస్తూ ఉంటారు. ఈ భూమి నుంచి తీయబడినటువంటి కెమికల్ మానవుని చంపడానికి కూడా అది ఉపయోగపడుతుంది, మానవుని బ్రతికించడానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాటలు వింటున్నటువంటి మనము దేవుడు చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, ఎవడనూ మిమ్మల్ని మోసపరచకుండా చూసుకొనుడి. అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచెదరు. తర్వాత మరియు మీరు యుద్ధములను గూర్చి, ఎంతమంది అంటున్నారు యుద్ధాల గూర్చి? యుద్ధాల గూర్చి ఇందురు, యుద్ధ సమాచారముల గూర్చి వినబోదురు. మీరు కలవరపడకుండా చూచుకొనుడి. ఏం పడకూడదంట? ఈ అంచె దినాల్లో క్రైస్తవులుగా మనం కలవరపడకూడదంట. తర్వాత ఇవి జరగవలసినవి, ఇది జరగాలి, ఇది జరిగితేనే కానీ అంతము వెంటనే రాదు. జనము మీదకి జనమును, రాజ్యం మీదకి రాజ్యమును లేచును, అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభము. హల్లెలూయా. అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషించబడుదురు. అనేకులు అభ్యంతరపడి ఒకనికొకడు అప్పగించి ఒకరినొకడు ద్వేషించుదురు. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసము చేతురు. అక్రమము విస్తరించుట చోట అనేకులు ప్రేమ చల్లారును. అంతం వరకు సహించిన వాడు ఎవడో వారే రక్షించబడును. అనేకులు ప్రేమ ఏమవుతుందంట? ప్రేమ ఏమవుతుంది? ఎవరు చెప్పారు చల్లారద్దని? మరి ఎందుకమ్మా బాధపడిపోతావు నీ భర్త నిన్ను ప్రేమించట్లేదని? ఎందుకు నీ కుమార్తె నిన్ను పట్టించుకోవట్లేదని బాధపడిపోతావు? ఎందుకు మనం ఎంత వ్యసనాక్రాంతులైపోతాం? ఎందుకు మనం అంత బాధను మన యొక్క గుండెల్లో దాచుకోవడం? దేవుడు చెప్పిస్తాడు, ముందుగానే చెప్పిస్తాడు. ఈ చివరి దినాల్లో, అపాయకరమైన దినాల్లో అనేకుల ప్రేమ చల్లారుతుందంట. అంటే కుటుంబంలో ప్రేమ, తల్లి కూతుర్ల మధ్యన ప్రేమ, అన్నదమ్ముల మధ్యలో ప్రేమ, లేకపోతే విశ్వాసుల మధ్యన ప్రేమ, స్నేహితుల మధ్యలో ప్రేమ, భయంకరంగా లోకంలో ఇరుగు పొరుగు వారి యొక్క ప్రేమ, అన్ని ప్రేమలు కూడా చల్లారిపోతాయి. ఏమవుతాయి చెప్పండి? చల్లారిపోవడం అంటే ఉన్నటువంటి ఆ వేడి అంతా కూడా, ఆ ఫ్రెండ్షిప్ అంతా కూడా చల్లారిపోతే ఫ్రెండ్షిప్ ఉంటుంది, కానీ ఆ ఉండేటువంటి బంధం మాత్రం చల్లగా అయిపోద్ది. అంటే ఏముండదు, నామకంగా ముఖాలు చూసుకుని ఎలా నవ్వుకుంటారు అంతే, లోపలంతా తిట్టుకున్నానే ఉంటారు. అలాంటి ప్రేమలు వచ్చేసేటువంటి రోజుల్లోకి మనం వస్తాం. యుద్ధాలు జరిగేటువంటి ప్రదేశాలకు వస్తాం. అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు వచ్చేటువంటి సమయాలకు మనం వస్తాం. ఇలాంటి సమయాల్లో మన క్రైస్తవ జీవితాన్ని ఎలా కాపాడుకుంటాం? ఇవన్నీ జరుగుతాయని యేసుక్రీస్తు రాక మునిపే సుమారుగా 700-800 సంవత్సరాల ముందే దానియేలు ద్వారా దేవుడు పలికించేసాడు మాటలు. అత్త కోళ్ళ మధ్యన సమాధానం ఉండదని ఇంకెందుకు బాధపడతావు? లేకపోతే తండ్రి లేకపోతే కొడుకుల మధ్యన సమాధానం ఉండదు దేవుడు చెప్పేసినప్పుడు ఇంకా మనకెందుకు పోటీ తత్వం? దేవునికి సన్నిధిలో మనకు మనం తగ్గించుకుంటా. ఎలాంటి పరిస్థితులు కుటుంబాల్లో చిన్న చిన్న వాటి కోసం చాలామంది వర్రీ అయిపోతూ ఉంటారు. చెప్పండి ఒకసారి, చెప్పండి.
వర్రీ అన్నా వర్రీ అయిపోతూ ఉంటారు, అంటే బాధపడిపోతూ ఉంటారు. వాటి కోసం మనం అసలు పట్టించుకోకూడదు. బైబిల్ గ్రంథం చెప్తుంది, అనేక చోట్ల కరువులు ఇబ్బందులు జరుగుతాయి. అనేక మంది ఆహార కొరత కోసం, ఆహారం లేమితో అనేక మంది చనిపోతూ ఉన్నారు ఆఫ్రికా లాంటి దేశాల్లో. మీకు తెలుసా విషయం? తెలుసండి. చాలామంది ఆహారం దొరక్క హోటల్ నుంచి వచ్చేటువంటి ఆహారము తినేసిగా వ్యర్థంగా ఆ పాడేసినటువంటి ఆహారం అంతా కూడా చిన్న చిన్న క్లాతుల్లో కట్టుకుని వడగట్టుకుని దాన్ని మళ్ళీ శుభ్రం కడుక్కొని ఉప్పు కారం వేసుకుని తినేవారు అనేక మంది ఉన్నారు. ఆహారం దొరక్క అనేక మంది పస్తులు ఉండేవారు లోకంలో ఉన్నారు. అనేక ప్రాంతాల్లో ఆహారం దొరక, నీళ్లు దొరక్క చనిపోయేవారు ఉన్నారు. ఇప్పుడు చూడండి, ప్రతి ఒక్కరు కూడా ఉచితంగా నీళ్లు తాగేవాళ్ళు మా చిన్నప్పుడంతా. ఇప్పుడు ప్రతి ఒక్కరు 10 రూపాయలు పెట్టి ఖచ్చితంగా నీళ్లు కొనుక్కుంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరు అనేక రకాలుగా ఆహార వస్తువులతో పాటు నీళ్లు కూడా దొరకనటువంటి పరిస్థితులకు మానవుడు వెళ్ళిపోతా ఉన్నాడు. ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఏర్పడతాయి. ఎన్ని ఏర్పడినప్పటికీ, ఎన్ని వచ్చినప్పటికీ కూడా మనం ఏం చేయకూడదు, ఏం చేయకూడదు, ఏం చేయకూడదు చెప్పండి? అంత్య దినాల్లో మనం చల్లారిపోకూడదు. దేవునిలో ఎప్పుడు కూడా వేడిగా ఉండాలి. దేవునిలో ఎప్పుడు కూడా మనం ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. మనమే దేవుని నమ్ముకున్నటువంటి మనమే చల్లారిపోయి లోకంలో కలిసిపోయి తిరుగుతున్నాం అనుకోండి, ఆటోమేటిక్ ఏమవుతుంది? మనతో పాటు మన సమాజం కూడా చల్లారిపోతుంది. అందుకే దేవుడు చెప్పాడు, మెలకువగా ఉండి కనిపెట్టుకోమన్నాడు. అనేకమైనటువంటి విషయాలు ఇక్కడ చెప్పాడు. అనేకులైన అబద్ధ బోధకులు వచ్చి పలువురిని మోసపరిచేది, అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. అంతం వరకు సహించిన వాడు ఎవడో వాడే రక్షించబడును. అంతము ఎంతో దూరంలో లేదు, కొంత దూరంలో ఉంది. ఒకవేళ మన పిల్లల యొక్క తరంలోనే అంతం వచ్చేచ్చేమో, మన తరంలోనే అంతం వచ్చేచ్చేమో, లేకపోతే మన యొక్క మనవాళ్ళు, లేకపోతే ముని మనవాళ్ళ యొక్క తరంలోనే అంతం వచ్చేచ్చేమో, లేకపోతే ఒక 100 సంవత్సరాలు, 200 సంవత్సరాలు, 300 సంవత్సరాలు, 400 సంవత్సరాలు, 500 సంవత్సరాలు, లేకపోతే 1000 సంవత్సరాలు, ఇంకో 2000 సంవత్సరాలు ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇప్పటికే టెక్నాలజీ చాలా పెరిగిపోయింది. ఎవరినప్పుడు భార్యాభర్తల మధ్యన కానీ, లేకపోతే స్నేహితుల మధ్యన కానీ, అన్నదమ్ముల మధ్యన కానీ, లేకపోతే ఏదైనా మోసం చేయాలనుకున్నా ఎక్కడైనా సరే, ఎక్కడ పడితే అక్కడ సీసీ కెమెరాలు, ఎక్కడ పడితే అక్కడ మనం చేసేదంతా కూడా దాచబడుతుంది. ఎవరు కూడా ఏ తప్పు చేసినా, ఏ మాట మాట్లాడినా వెంటనే అది రికార్డ్ అయిపోతుంది. ఈ లోకంలో మీరు మాట్లాడే ప్రతి మాట, సెల్ ఫోన్లో ప్రతి మాట కూడా శాటిలైట్ల ద్వారా రికార్డ్ అవుతున్నాయి. పెద్ద పెద్ద మెమొరీ కార్డ్స్లో దాచబడుతున్నాయి. మీరు చేసే బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఒక 100 రూపాయలు ఏటీఎంలో తీస్తే అమెరికా వెళ్ళిపోతుంది. చూడండి, మనం వాడే వీసా కార్డు అది అమెరికాలో మన యొక్క ట్రాన్సాక్షన్ అంతా కూడా ఉంటుంది. ఇక్కడ ఎవరైతే ఏది చేసినప్పటికీ కూడా ఈ లోకంలో ప్రతి విషయం తెలిసిపోతుంది. ఒక దేశానికి బాంబు వేయడానికి వస్తున్నాడు, ఆకాశంలో బయలుదేరడానికి అప్పటికే సమాచారం అందేస్తూ ఉంది. చూడండి, ఎంత ఫాస్ట్గా ఉన్నటువంటి రోజుల్లో, ఇంత భయంకరంగా మన టెక్నాలజీ పెరిగిపోయి సాంకేతిక పరంగా జ్ఞానము అధికమవుతున్నటువంటి రోజుల్లో దేవుడు చెప్పాడు, ఖచ్చితంగా ఈ యొక్క జ్ఞానవంతమైన ఈ రోజుల్లో, ఈ యొక్క అపాయకరమైన దినాల్లో అక్రమము విస్తరిస్తుంది. ఎంత త్వరగా టెక్నాలజీ సాంకేతికంగా మరి విజృంభిస్తుందో అంతే రీతిలో అక్రమం కూడా విస్తరిస్తుంది. ప్రియమైన దేవుని యొక్క సంగమా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం మనం పరిశీలించుకుందాం. ఈ అంత్య దినంలో ఒక క్రైస్తవునిగా నేనేం చేస్తున్నాను? మీ మటుకు మీరుగా తీర్మానం చేసుకోవాలి. మీ మటుకు మీరుగా ఒక దేవునికి ఒక సాక్షిగా ఉండాలి. ఒక 16 సంవత్సరాల వయసులో చనిపోయామనుకోండి, ఆ 16 సంవత్సరం వయసులో మనం చేసినటువంటి ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే దేవుడు ఆ జీవ గ్రంథంలో మన పేరు ఉండాలి. ఆ 16 సంవత్సరాలు కాకుండా 66 సంవత్సరాల్లో చనిపోయామనుకోండి, 66 సంవత్సరాల్లో దేవుని యొక్క జీవ గ్రంథంలో మన కోసం ఏమి రాయబడి ఉంది అది మనం చూసుకోవాలి. అది ప్రాముఖ్యం. కానీ ఒకవేళ యొక్క భూమి మీద మనకు